ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గులేను బెదవా. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా. సిగ్గు లజ్జ లేదు.
తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
మర్యాద
లేగో, లేకో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడు పుట్ట నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గులేను బెదవా. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా. సిగ్గు ఉందా నీకు?
వ్యభిచారి కాబట్టి
ఒరే, నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక. నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తానురా. వచ్చా నా కొడక, రొంప నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక. ముందులేగో, ఒప్పుకోండి నేను లేకో.
చున్నీ ఎక్కడుంది?
చల్లితే చల్లితే రెండు రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? పింటి ఒక పింటి ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ, ఫోన్ తాళం
దిగుతారులేండి. లేకపోతే మీరు లేచిపోయి నిలబడి వద్దే వద్దే లేచిపోతారు.
ఏటమ్మా సీట్ కోసం మా దరువులు కాయడము?
తీ. రెండు చున్నీలు వేసాను,
రెండే లేకుండా
ఏంటి ఆడవాళ్ళతో ఇక్కడ మేము లేచిపోవచ్చు కదా.
చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీడు లెగడాటాడు.
ఏంటి
లెగరా ఒరా, ఎక్కడుందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
చున్నీ అక్కడ ఉంది.
దిగరా నువ్వు ముందు, దిగరా
ఎక్కడి నుంచి ఉంది?
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
ఫస్ట్. సీటు ఎంత సేపు ఉంచారో సీటు. నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
ఆ చివరి వరకు ఉంది. ఉంది ఉంది చెప్పారు.
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో
ఇప్పుడు వదిలే నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో, లేగో, లేగురా.
నీ లేక నీ పౌరుషం లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడకా,
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టరా నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు.
ఊరుకోండి
ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు సిగ్గు ఆడవచ్చే తాప సిగ్గులేదు అదవా.
ఊరుకోమ్మ, ఏంటంత మాట సీటు కోసం ఊరుకోమ్మా. పోనీ అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా నేను కూడా త్రీ ప్లేట్.
కాదు, అక్క లేకపోతే.